Welcome to Udayam news. ఈరోజు రెంటాల గ్రామంలో 3 స్కూళ్ళలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో రెంటాల జెడ్పిహెచ్ స్కూల్ పిల్లలకు కావలసిన మైక్రోస్కోప్ను స్కూల్కి డొనేట్ చేయడం జరిగింది. స్కూల్ బిల్డింగ్ నిర్మాణం కోసం 1 ఎకరం పొలం కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా యువ నాయకులు ఇగుటూరి రాజశేఖర్ రెడ్డి స్కూల్కి 1 ఎకరం ల్యాండ్ డొనేట్ చేయడం జరిగింది. బీజేపీ సీనియర్ నాయకులు పుల్లారెడ్డి, బీజేపీ జిల్లా కార్యదర్శి మట్టారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వారు చెప్తుంది ఏంటంటే మనం ఎంత సంపాదన ఏమి ఇచ్చాం అనేది వారి యొక్క ఒక రోజు నైటు పసందైనటువంటి భోజనం చేసినటువంటి వారిలో ఆ యొక్క దాత ఎవరయ్యా? ఈ రోజు ప్రైజెస్ కానీ ఇవి కానీ ఇస్తున్నారంటే ఈ రోజు కార్యక్రమంలో ప్రధాన కర్త రాజశేఖర రెడ్డి గారు. సో అదే విధంగా మరి వారు మీకు మంచిగా వారి యొక్క స్పీచ్ని వినవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వేదికను అలంకరించిన పెద్దలకు, ప్రిన్సిపల్ గారికి, ఇక్కడికి టీచర్స్ అందరికీ కూడా ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను ఈ విషయాన్ని. మీరందరూ కూడా ఇప్పుడు ఈ 79వ స్వాతంత్య్ర దినోత్సవం పురస్కరించుకొని ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. స్కూల్ డెవలప్మెంట్ ఈ అంతా పిల్లలంతా కూడా కల్చర్ అంతా వేరే ఉంటుంది అనుకున్నాను. చాలా డిసిప్లిన్ గా ఉన్నారు పిల్లలంతా కూడా. సారులు, టీచర్స్ కానీ, ఇక స్టాఫ్ కానీ మీ అందరికీ కూడా మంచి డిసిప్లిన్ నేర్పించారు. బాగా నేను ఉంటాను అనుకోలేదు వాస్తవానికి, నేను వేరేగా అనుకున్నాను, కానీ అలా లేదు. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం మీ అంతా.